జై శ్రీమన్నారాయణ నేను మీ వాణి సత్యాన్ని శ్రీ విష్ణు పరివార్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి వెల్కమ్ టు అవర్ ఛానల్ జై శ్రీమన్నారాయణ అండి హరి బంధువులందరికీ ఈరోజు మనం శతశ్లోకి వాల్మీకి రామాయణంలోని మొదటి ఎనిమిది శ్లోకాలు చూద్దాము తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్ छ वाकर्मुनुंगव पूर्वस्म सातम लोके गुणवान्क वीर्यवान्मग्नशतघ सत्यवाक्यो दृढ़व्रत चारेण चो युक्त सर्वूतिषु कह विश्च कश्चैकप्रियदर्शनः आत्मवान् कोचित् अक्रोधो द्युतिमान् को न सूयकः कस्य बिभ्यति देपाश्च जातरोषस्य संयुगे एतदिच्छाम्यहम् श्रोतुम् परम् कौतूहलं हि मे महर्षि त्वम् तो सी ज्ञातुमेवम विदक्षम नरं श्रुत्वा चैत त्रिलोकज्ञु वाल्मीके नारदौ वचः श्रूयतामिति चा मन्त्र्य प्रहृष्टो वाक्यमप्रवीत बहवो दुर्लभाश्चैव ये त्वया कीर्तिता गुणाः मुने वक्ष्याम्यहम् बुद्ध्वा तैर्युक्तः श्रूयताम् नरः ంశ రాము రామో జనశ్రుత శ్రుతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ వశీ బుద్ధిమాన్ నీతిమాన్ వాక్మీ జై శ్రీమన్నారాయణాన్ని అందరూ కూడా ఒకటికి నాలుగు సార్లు విని చూన్ మంచిగా ప్రాక్టీస్ చేయడమ్మా ఉంటాను మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి మీరు కూడా లైక్ చేస్తున్నారు ధన్యవాదాలు ఉంటాయి